చూడండి చూడండి ఎక్కడో చేస్తాడా? పిల్లడికుందా? ఇల్లు పెట్టుకున్నాడా? ఏ ఎందుకు పెట్టలా?
చూడండి ఉమా.
సరే కూర్చో. ముప్పై మందికి తర్వాత అవుతుంది. ఏంటి నీకెంతమంది పిల్ల? మగ పిల్ల ఆడపిల్ల? పిల్ల పెళ్ళి అయిపోయింది. అబ్బాయి ఏం చేస్తాడు? ఇక్కడ కాదు. సరే,
అటుపక్క వెళ్ళిపోండి మీరు.
నీకెంతమంది పిల్లలు?
ఇద్దరండి, ముగ్గురండి మొత్తం.
ముగ్గురు.
ముగ్గురికి పెళ్ళి.
అయిపోయినాయి. రిటైర్మెంట్. మరి ఇద్దరు అని చెప్తున్నా, ఆవిడ చెప్పేటప్పుడు ఒకరిని మర్చిపోయి ఒకళ్ళనే.
మా అమ్మాయి విజయవాడలో ఉంటుంది కదండి, ఆ అమ్మాయిని వదిలేసాను.
అమ్మాయి విజయవాడ. ఇగో మగోడిని వదిలేసిన వదిలేయచ్చు, ఆడపిల్ల
అది కాదండి, ఇప్పుడు మీరు ఏమైనా మాట్లాడారు అనుకో, ఐదు నిమిషాల తర్వాత చెప్పండి చెప్పలేడు. మా ఇల్లు కూడా
మరి అలాగైతే పర్వాలా, అంతేగాని ఆడపిల్లలు వదలకూడదు. చూసేది వాళ్ళే, మగపిల్లలు చూడరు. వాళ్ళు అయిపోయిన తర్వాత పని తోసి పడేస్తారు. మరి మీరేం చేస్తారు? ఎంత ఇస్తారు పెన్షన్? చాలు. ఇల్లు పెట్టుకో, అక్టోబర్లో ఇస్తారు పెట్టుకో. ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండరు. అక్టోబర్లో పెట్టుకో. మిగిలిన ఇల్లు బోలని ఉన్నాయి, ఆరు వేలు ఇల్లు మీ అందరికి ఇస్తారు. ఇల్లు లేని వాడు అనేవాడు ఏలూరులో ఉండడు.
సరే చూడండి.
అంత బాగానే ఉందా?
రైట్. షేడ్ షేడ్ పడదు.
బాగున్నావా? ప్రభుత్వ పనితీరు బాగుందా? సో ఫస్ట్ తారీఖు కల్లా ఇస్తున్నారు, మీరు అది తెలుసుకోవాలి. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేయలేదు, ఒక్క సంవత్సరంలో చేసాం అది. అందుకే మీ దగ్గరికి రాగలుగుతున్నాం. మీకు తెలియ చెప్పడానికి వస్తున్నాం. చెప్పకపోతే మర్చిపోతారుగా మీరు.
నేను ఎప్పుడు మర్చిపోయాను?
ఐదు సంవత్సరాలతో మర్చిపోతారు మీరు ఏం చేశారని.
ఉమాకి ఉమాకి తెలుసు.
దుర్మార్గ పరిపాలన మర్చిపోకూడదని చెప్తున్నాడు మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు. సామాజిక భద్రతా పెన్షన్లు అనేది నిరంతర ప్రక్రియ. అందులో భాగంగానే మరి ప్రజల వద్దకు మేము కానీ నాయకులందరూ కానీ వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి ఒకటో తారీఖున కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్కి రావటం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఇవాళ ఇరవయో డివిజన్కి రావడం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా వెళ్ళి పెన్షన్ ఇచ్చి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉంది, ప్రభుత్వ పరిపాలన ఏదన్నా ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమున్నాయి అనేది, అంటే అన్ని సమస్యలు తీర్చడం ఎవరి వల్ల అయ్యేది కాదు. కానీ ఏదైతే వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి బయటపడేవలసిన పరిస్థితుల్లో మేము వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇవాళ సంవత్సరం కాలంలో మేము చేసిన పని లోగడ వైసీపీ కాలంలో ఐదు సంవత్సరాల్లో చేసిన పని బేరీ చేసుకుంటే ప్రజలకు కూడా ఏంటనేది తెలుస్తుంది. ప్రజలకు అది తెలియపరచడానికే మేము ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నాం. అలాగే రేపటి నుంచి కూడా తొలిగడుగు కార్యక్రమం ఉంది, అందులో భాగంగా కూడా ప్రతి ఇంటికి తిరుగుతాం. ఏదైతే మరి వాళ్ళందరూ కూడా లోగడ మూడు సంవత్సరాల్లో ఏదైతే అధికారంలోకి రాకముందు మూడు సంవత్సరాల్లో వాళ్ళ అధికారంలో ఉన్న ఏ రోజున కూడా ఏ ఒక్క నాయకుడు కూడా పెన్షన్ ఇవ్వడానికి ఎవరి దగ్గరికి వెళ్ళా, ఏదన్నా సమస్య గురించి అడగడానికి వెళ్ళా. ఎందుకంటే ఆ సమస్యను పరిష్కరించే సత్తా వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళకి సమాధానం చెప్పగలిగిన దమ్ము ధైర్యం కూడా ఆ రోజులు లేవు. ఈ రోజున మేము ఎంత ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేసి, అంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రూపాయలు చొప్పున సంవత్సరానికి పెంచి, మేము ఒక్క సంవత్సరమే వెయ్యి రూపాయలు పెంచి, పెంచిన గతంలో ఉన్న మూడు వేల రూపాయలు కూడా మూడు నెలలు కలిపి కలిపి ఒకటేసారి అధికారంలోకి ఇవ్వటం జరిగింది. మరి దాని గురించి చెప్పరు. వాళ్ళు పరామర్శకు వెళ్తారు, కొన్ని వేల మందితో వెళ్తారు. ఎవరిని పరామర్శించడానికి? గంజాయి తాగే బ్యాచ్ని, గంజాయిలో క్రికెట్లో ఆడుకుని చనిపోయే మనిషి దగ్గరికి. గంజాయిని రద్దు చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు మేము చేసాం. ఒక్కరోజైనా వైసీపీ రోడ్డెక్కి గంజాయిని అరికట్టాలని చెప్పి ఏ రోజున చేశారా? స్వచ్ఛాంధ్రని చేసాం, అది కూడా ప్రభుత్వ పరంగా, పార్టీ పరమైన ప్రోగ్రాం కాదు, ప్రభుత్వపరమైన. మీరు కూడా ఏ రోజునైనా ఆ కార్యక్రమం చేయడానికి ముందు వచ్చారా? ఏదన్నా ఉంటే నిరుద్యోగ భృతి ఇచ్చారా లేదా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఎక్కారు. నిజంగా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాలి అనుకున్నప్పుడు వరదలు వచ్చినప్పుడు ఏదన్నా ఒక్క రూపాయి సాయం చేశారా వాళ్ళ నాయకులు ఎవరైనా? నిరుద్యోగ భృతి అన్నప్పుడు ఎవరైనా నిరుద్యోగ భృతి ఇవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ప్రభుత్వం చెప్తుంది, మీకు ఈ రోజున ఎవరికైనా ఇవ్వాలి సాయం చేయాలనుకున్నప్పుడు ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఇవ్వండి, మేము కూడా హర్షిస్తాం. మేము వాళ్ళకి బయటికి రాకోకుండా ఎవరైతే అరాచక శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ పోగు చేసుకుని వచ్చి రోడ్డు మీద రౌడీ షీటర్ని వీళ్ళని తిప్పుతున్నారు. వీళ్ళు వీళ్ళు ఏదన్నా స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళు ఈ పని చెయ్యండి, లేకపోతే ఈ పని మిగిలిపోయిందంటే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళు చేసినా మేము హర్షిస్తాం. అది చెప్పుకోకుండా వీళ్ళు సమాజానికి ఏదైతే చెడు కలుగుద్దో సమాజాన్ని సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతో, మతాల మధ్యన కులాల మధ్యన ఘర్షణ పెట్టి లాభం పొందాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ప్రజలకి ఇవన్నీ వివరించడానికే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నెలల పాటు ఈ ప్రోగ్రాం కూడా పెట్టారు. రేపు నుంచి ప్రజలందరికీ కూడా వివరిస్తాం. ఎవరైతే రాష్ట్రానికి చెడు చేస్తున్నారో వాళ్ళు రాజకీయాల్లో ఉండటానికి అనర్హులు అనేది ప్రజల చేత చెప్పించడానికి ఆ కార్యక్రమం చెప్తున్నా. ఎవరైతే అరాచక శక్తులను ప్రోత్సహిస్తున్న వాళ్ళని ప్రజలు కూడా తిరస్కరించిన రోజులు వచ్చినాయి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో వీళ్ళు చేసే పనుల్ని ఖండించేది ప్రజల చేతనే ఖండిస్తాం, మేము ఖండించడం కాదు, ప్రజల చేతనే ఖండించడానికే రేపు నుంచి ఆ కార్యక్రమం చెప్పాం. తప్పనిసరిగా ఆ కార్యక్రమం విజయవంతం అవుద్ది, ప్రజలను చైతన్యవంతం చేస్తాం. సంవత్సర పరిపాలనలో చాలా బాగుందని వాళ్ళందరికీ కూడా చెప్తారు. వాళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో కొన్ని వార్తల్ని, అలాగే వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు కొన్ని వార్తల్ని వాళ్ళు ప్రచురించుకుంటూ మేమేదో చేసాం, మేము చేయలేదు, మేము సంక్షేమం సంక్షేమంతో పాటు అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. పాపం ఎవరైతే కొద్ది ఏలు ముద్ర వేసుకుంటారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు పాపం ఏది చెప్తే అది నమ్ముతారు. వాళ్ళకు కూడా వివరించడానికి లోగడ ఏం జరిగింది, కనీసం ప్రశ్నించడానికి నాకు ఈ పెన్షన్ పోయింది, నాకు ఈ పెన్షన్ రావాలి అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి ధైర్యం సరిపోయేది కాదు. మాట్లాడితే వాళ్ళ ఇంటికి వచ్చి దౌర్జన్యం చేశారు. ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించే హక్కు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. వాళ్ళు స్వేచ్ఛాయుతమైన వాతావరణం ప్రజలందరూ కూడా బతుకుతున్నారు. దాన్ని చూసి ఓర్వలేకే ఈ వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
నమస్తే అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ. ఈరోజు ప్రతి నెల ఫస్ట్ తారీఖున ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సామాజిక భద్రత పెన్షన్ కార్యక్రమాన్ని మరి ఈరోజు రామకృష్ణాపురంలో ఇరవై డివిజన్లో గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, గౌరవ మేయర్ గారు ఎస్ఎంఆర్ బాబు గారు, ఏఎంసీ చైర్మన్ గారు భాస్కర్ గారు, జిల్లా చైర్మన్ గారు ప్రసాద్ గారు, అందరి యొక్క స్థానిక కార్పొరేటరు, మాజీ కార్పొరేటర్ ఇన్ఛార్జి కప్పా ఉమా గారు, అందరి సమక్షంలో మరి యొక్క పండగ వాతావరణంలో రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి ఇవ్వటం కాకుండా అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి కల్పన వైపుగా రాష్ట్రం దూసుకెళ్తున్నటువంటి తరుణంలో ఈరోజు విశ్వ ప్ర ప్రచారానికి వైఎస్ఆర్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా అనేకమైనటువంటి అకృత్యాలు, అరాజకీయాలు, దౌర్జన్యాలు, విధ్వంసాలు చేసినటువంటి నాయకుడు ఈ రోజున తగుదనమ్మా అన్నటువంటి పరిస్థితిలో మరి ఈ రోజున దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు.
వాషింగ్ ఆపమని చెప్పమని సెక్రటరీ. ఓ రవి, వాషింగ్ ఆపమని చెప్పేసి.
ఆ రోజు ప్రజల కోసం కానీ, పరిపాలన కోసం కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ గాలి కొదిలేసి ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి అనేక రకాలైనటువంటి ముసల కన్నీరు కారుస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరులపైన ఉంది. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రం ఈ సంవత్సర కాలంలో అన్ని విధాలుగా కూడా ఒకవైపున ఆదాయ వనరుస్ని, మరి అదేవిధంగా డెవలప్మెంట్ని, రాబోయే తరానికి కావాల్సినటువంటి ఇన్పుట్ని ఇచ్చే విధంగా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి శాసనసభ్యులు, ఎంపీలు అందరూ కూడా ఆర్నిస్ల ప్రజల్లో ఉండి కష్టపడి చేస్తున్నప్పుడు ఈ రోజున ఏదో విధంగా ప్రజల యొక్క మనసులో విషాన్ని నింపాలన్నటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. మన ఏలూరుగా చూసుకుంటే మరి ఇక్కడ మేయర్ గారు, అదేవిధంగా మరి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు తెల్లారి నుంచి మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను త్వరగతిన పరిష్కరిస్తూ ఇక్కడ రోడ్లు కానీ, మౌలిక వసతుల కల్పనలో కానీ, శానిటరీ విషయాల్లో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, అదేవిధంగా ఏ ఒక్క పేదవాళ్ళు వెళ్ళి చెప్పుకునే విధంగా వారి యొక్క సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఈ సంవత్సర కాలం కూడా పరిపాలన ముందుకు సాగుతోంది. భవిష్యత్తులో కూడా కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన కొనసాగాలన్నట్టు ఆలోచనతో చేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తాం.
నమస్కారం. ఈ రోజున స్థానిక మినీ బైపాస్ రోడ్లో గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా పెన్షన్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమం ఒకటో తారీఖున ఉదయం నుంచే మేమందరం కూడా గౌరవ కార్పొరేటర్ గారు, అట్లాగే గౌరవ ఈఎంసీ చైర్మన్ గారు, గౌరవ రెడ్డప్ప నాయుడు గారు, గౌరవ ఇడా చైర్మన్ గారు, మరి ఈ డివిజన్లో ఉన్నటువంటి కప్ప ఉమేశ్వర గారు ఇన్ఛార్జి, అట్లాగే తెలుగుదేశం నాయకులు అందరి సమక్షంలో కూడా మరి ఈ డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వాళ్ళ అవసరాలు తెలుసుకుంటూ శాసనసభ్యులు వారు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ కూడా తెలుసుకొని పెన్షన్లకు వాళ్ళకి అందిస్తూ, మరి ఇల్లు కావాల్సిన అనుకున్న వాళ్ళకి ఇల్లు ఏ టైంలో వస్తుంది, అట్లాగే ఇతర అవసరాలన్నీ కూడా వాళ్ళకి సమాధానం చెప్తూ చెప్తూ మేమందరం కూడా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి రాష్ట్ర అభివృద్ధి కానివ్వండి, ఏలూరులో అభివృద్ధి కానివ్వండి, అవన్నీ కూడా వివరిస్తూ మరి ముందుకు సాగుతున్నాము. చాలా సంతోషంగా ఉన్నది. ఈ సంవత్సరం కాలంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధి కాకుండా ఏలూరులో మా వంతు కృషిగా శాసనసభ్యులు వారు, అట్లాగే ఏలూరు కార్పొరేషన్కి సంబంధించినటువంటి పాలకవర్గం, గౌరవ మేయర్ గారు, మేమందరం కూడా కష్టపడి ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాము. మరి అనేక రకమైనటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, మరి ఓవర్ బ్రిడ్జ్ కానివ్వండి, ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి మౌలిక సదుపాయాన్ని, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, స్ట్రీట్ లైటింగ్ కానివ్వండి, మరి ఉదయాన్నే శానిటేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏలూరు కార్పొరేషన్ పరంగా మరి అనునిత్యం ఉదయం ఆరింటి కాంచి రాత్రి తొమ్మిదింటి వరకు కూడా గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో, ఆయన పర్యవేక్షణలో మా పాలకవర్గం అంతా కూడా పనిచేస్తూ ఏలూరు నగరానికి, ఏలూరు అభివృద్ధికి కూడా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. మరి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి మరి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తున్నామని చెప్పేసి రానున్న రోజుల్లో ఏలూరు నగర అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా ద్వారా ప్రజలను కోరుకుంటున్నాం.